రామ్ చరణ్ సిద్ధపడితే నేను కూడా సినిమా చేయడానికి రెడీ అంటున్నారు డైరెక్టర్ కృష్ణవంశీ. టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ స్టార్ డైరెక్టర్గా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సొంతం చేసుకున్నారు డైరెక్టర్ కృష్ణవంశీ. క్రియేటివ్ జీనియస్గా పేరు గడించారు. ఈయన దర్శకత్వంలో ఎన్నో అద్భుతమైన సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇక ఇటీవల కాలంలో కృష్ణవంశీ సినిమాలను కాస్త తగ్గించారనే చెప్పాలి. ఇక ఈయన చేసిన సినిమాలు కూడా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నాయి. ఇక ఈయన స్టార్ హీరో కోసం అద్భుతమైన కథను సిద్ధం చేశారని తెలుస్తుంది. ఆ స్టార్ హీరో ఒప్పుకుంటే తాను కూడా సినిమా చేయడానికి సిద్ధం అంటూ ఇటీవల కృష్ణవంశీ చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఈయన స్టార్ హీరోతో సినిమా అంటే ఆయన మరెవరో కాదు, pan India star, mega power star, రీసెంట్గా గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్తో సినిమా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ప్రస్తుతం మహేష్ బాబు హీరోగా నటించిన మురారి సినిమా తిరిగి ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో కృష్ణవంశీ ప్రమోషన్లలో భాగంగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో చిట్ చాట్ చేశారు. ఈ క్రమంలోనే కొంతమంది అభిమానులు ఈయనని ప్రశ్నిస్తూ గతంలో రామ్ చరణ్కి చేసిన ప్రామిస్ గురించి ప్రశ్నించారు. రామ్ చరణ్ హీరోగా కృష్ణవంశీ గోవిందుడు అందరివాడే సినిమాను చేశారు. అయితే ఈ సినిమా ప్రేక్షకులను మెప్పించడంలో విఫలమైందనే చెప్పుకోవాలి. ఆశించిన ఫలితం అయితే దక్కలేదు. దీంతో తప్పనిసరిగా రామ్ చరణ్ కెరీర్లో గుర్తుండిపోయే సినిమా చేస్తానని ప్రామిస్ చేశారు, గుర్తుందా అంటూ ప్రశ్నించారు. దీనికి కృష్ణవంశీ స్పందిస్తూ గుర్తుంది, రామ్ చరణ్ ఎప్పుడు రెడీ అంటే అప్పుడు నేను కూడా రెడీనే అన్నారు. సూపర్ ఐడియా, స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది, టైం నిర్ణయిస్తుంది సార్ అంటూ రిప్లై ఇచ్చారు అభిమానులు. మరి వీరిద్దరి కాంబినేషన్లో సినిమా ఎప్పుడు ప్రకటిస్తారు అనే విషయంపై అభిమానులు కూడా చర్చించుకుంటున్నారు. మళ్ళీ వీరి కాంబినేషన్లో సినిమా వస్తే ఎలా ఉంటుందో మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి.